కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని మాచాని సోమప్ప బాలికల ఉన్నత పాఠశాలకు రిటైర్డ్ ఐజీ ఇక్బాల్ ను సందర్శించడం జరిగింది.
ఈ పాఠశాలను ఆయన ఐజీగా ఉన్నప్పుడు దత్తత తీసుకోవడం జరిగింది. ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి సుమారు 3500 మంది విద్యార్థులందరికీ ఆటలు ఆడేందుకు ఆట వస్తువులు, వారికి టాయిలెట్స్, డ్రైనేజీ సమస్యలు, పిల్లలకు త్రాగునీరు కొరకు 2500 లీటర్ల కెపాసిటీ గల సింటెక్స్ ట్యాంక్ను జనసేన నాయకులు చల్లా వరుణ్ తెప్పిస్తారని చెప్పడం జరిగింది. కమిషనర్ గంగిరెడ్డి డ్రైనేజీ సమస్యను పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయడం వల్ల విద్యార్థుల సమస్యను తీర్చినట్లయితే వారే రేపొద్దున ఈ ఊరికి, ఈ జిల్లాకు, ఈ రాష్ట్రానికి, దేశానికి ఎంతో ప్రాముఖ్యులున్న ఐజీ ఇక్బాల్గా మాట్లాడారు. కార్యక్రమంలో హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు కృష్ణమూర్తి, ఉపాధ్యాయురాలు, పోలీసు వారు వెంట ఉన్నారు.
ఆట వస్తువులు కొనిస్తా ఉన్నాడు, అది కూడా చేస్తాను. మా వరుణ్ మళ్ళీ నేను కావాలంటే ఈ మిగతా వాటర్ ట్యాంకు, సో వాటర్ వస్తువులు మేము ఎన్ని అవసరమో ఆట వస్తువులు అది కొనియడానికి. చదువులోనే మీరు చక్కగా రాణిస్తున్నారు మా బిడ్డలు. క్రీడలు, ఆట, ఒక్కొక్కరు ఒక సింధు, సైనా నెహ్వాల్, ఇక ఎస్, ఇటు గుంటలు పూడ్చడం ఎస్, ఇక డ్రైనేజ్ ఇష్యూస్ ఇలాంటివి చెప్పండి. ఎమ్మిగనూరులో 10th రాసిన వాడిగా, 72లో డిగ్రీ ఆదంలో చదివిన వాడిగా, తర్వాత సరే కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా అనుకోండి, ఇప్పుడు నంద్యాల కూడా అయింది, వాస్తవ్యుడిగా, మా తండ్రి గారు టీచర్ కావడం, నాకు ఈ స్కూళ్ళ మీద ఒక ఇంప్రూవ్ చేయాలి అనే తపన ఉండడం. నేను ఐజీగా ఉన్నప్పుడు ఎమ్మిగనూరు స్పోర్ట్స్ ఎక్విప్మెంటు, ఈరోజు మన పిల్లలకు మనం ప్రేమ పంచితే వాళ్ళు రేపు పొద్దున వాళ్ళే మా ఆస్తి. ఇప్పుడు చూడండి, మీరు చూస్తే చిన్న డ్రైనేజ్ సమస్యలు, కమిషనర్ గారు వచ్చారు, ఎస్ మేము అన్నాము. 5 టాయిలెట్స్ మన వరుణ్ గారు చేస్తామన్నారు. ఒక సింటెక్స్ పెద్ద 2000 లీటర్స్ ఒకటి పెట్టించి పిల్లలకు నీళ్ళ ఇది కాకుండా మన పట్టణం, రాష్ట్రము, అట్లా విధంగా దేశానికి ఉన్న ఆస్తి వీళ్ళే. నేను ఆసుపత్రిలో పోయేటప్పుడు అదే చెప్పాను, పౌష్టికాహార లోపం వల్ల బలహీనమైన పిల్లలు పుట్టి వాళ్ళ తరం తరము నాశనం అయిపోతున్నాయనేది. ఆ బిడ్డ బాగుంటేనే, అతని ఆరోగ్యం బాగుంటేనే దేశం యొక్క స్థితి బాగుంటుంది. అతను ఎదగాలి, రేపు పొద్దున సమాజానికి ఉపయోగపడాలి, దేశానికి ఉపయోగపడాలంటే పౌష్టికాహారం అందించడం.
ఒక వ్యక్తిని చూసి మనిషి ఎలా ఇంప్రెస్ అవుతారు అనే దాన్ని సార్ని చూసిన తర్వాత నాకు మొట్టమొదటిసారిగా నా హీరో నాకు pwankalyan గారు. pwankalyan గారు సేవా కార్యక్రమాలు చేసే చూసి నేను కూడా సొసైటీకి ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి ఆయన పేరు మీద ఒక pwankalyan ఆశయ సాధన సమితిని పెట్టి ప్రజలకు సేవ చేస్తూ వస్తా. అదే ఎమ్మిగనూరు ప్రజలకి ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలు కావచ్చు, ఆత్మహత్య చేసుకున్న చేనేత కార్మికులకి ఆర్థిక సాయం చేయడంతో మొదలుపెట్టిన ఈ సేవా కార్యక్రమాలు సారును చూసిన తర్వాత ఇంకొంచెం ఇంప్రెస్ అయ్యి చేయ సార్ ఒక మాట మన పెద్ద ఆసుపత్రి కావచ్చు, ఈ స్కూల్ నేను దత్తత తీసుకున్నారు ఐజీగా ఉన్నప్పుడు. అప్పుడు సార్ ఒకటే, వరుణ్ నువ్వేం చేయిస్తావు సార్, మీరు చెప్పండి, మీరు ఏం చేయించమంటారు? హాస్పిటల్కి కలర్ వేయించు, ఆడ మార్చురీ రూము, ఒక మనిషి చనిపోయిన తర్వాత కనీసం ఆత్మన ప్రశాంతంగా ఉండేది, మార్చు రూమ్ పడిపోయింది, ఒక మార్చు రూమ్ చేయించు నువ్వు అంటే ఆ రోజు చేయించాం. అలాగే సార్ చెప్పిన తర్వాత సార్ బాధ్యతలు తీసుకొని, సార్ లేకున్నా సార్ చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ రోజు 2-3 సార్లు వచ్చేసి స్కూల్ని కూడా విజిట్ చేశాను. అక్కడ నీళ్ళు ఆగిపోతున్నాయంటే మట్టి కూడా వేయించాము. సార్ చెప్పిన ప్రతిదీ కూడా ముందు చేసుకుంటే వెళ్ళాం. అలాగే సారు చేస్తున్న కార్యక్రమాల్లోన, సారు చేస్తున్న సేవా కార్యక్రమంలో చిన్నగా నేను కూడా పాల్పంచుకున్నందుకు చాలా సంతోషం.